హాయ్ అండి, గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ఈరోజు నేను మీతో అయితే నా లైఫ్లో జరిగిందే ఒకటి షేర్ చేసుకుందాం అనుకున్నాను. అవి నాకు నిజంగా స్వీట్ మెమరీస్ కింద కౌంట్ అనమాట, ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేనివి. నేను మ్యారేజ్ అయిన కొత్తలో మా హస్బెండ్ అక్కడ జాబ్ చేసేవాళ్ళు ఒరిస్సాలో. సో మేము అక్కడే ఒక 4 ఇయర్స్ అయితే ఉన్నాము. సో అక్కడ ఆ ట్రెడిషన్స్ కానీ వాళ్ళ పద్ధతులు కానీ అవి కానీ చాలా డిఫరెంట్గా ఉండేవి, చాలా బాగా నచ్చేవి నాకు. ఎలా ఉండేవాళ్ళంటే అక్కడ వాళ్ళు అసలు ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లేచిన తర్వాత చేసే ఫస్ట్ పని ఏంటి అంటే అసలు లేవటమే స్నానం చేయాలి ఫస్ట్. వాళ్ళ ఇల్లు క్లీనింగ్ కూడా కాదు, ఫస్ట్ లేవటమే వాష్రూమ్స్లోకి వెళ్ళిపోవటం, వాళ్ళు స్నానాలు చేయటం, తల మీద ముసుగు. అసలు పొరపాటున ఆడవాళ్ళకి కూడా కొత్త వాళ్ళైతే మొహం చూపించరండి అసలు నిజంగా. అంత ముందుకి ముసుగు వేసేసేయటం. అక్కడ డిఫరెంట్ ఒక సింధూరం ఒకటి దొరుకుతుంది, చాలా రెడ్ కలర్గా చాలా అందంగా ఉంటుంది అది. అది అసలు పోను కూడా పోదనమాట. ఆ సింధూరాన్ని చాలా బారుగా పెట్టుకుంటారు వాళ్ళు. మీరు జనరల్గా ఏదైనా మూవీస్లో కానీ ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసే ఉండుంటారు వాళ్ళ స్టైల్ని. అదొకటి ఉంటుంది. అలానే మస్ట్ అండ్ should చేతులకి వాళ్ళకి ఒక బ్యాంగిల్స్ అనేది సెంటిమెంట్లో అయ్యో ఉంటాయంట, పెళ్ళిలో వేస్తారంట. అవి మస్ట్ అండ్ should అందరికీ ఉంటాయి. కాళ్ళకు పట్టీలు, మెట్లు, వాళ్ళ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది చాలా చక్కగా. నెక్స్ట్ అలానే స్నానం చేసిన వెంటనే ఇంకా తులసి మొక్క, ప్రతి ఇంటికి తులసి మొక్క ఉంటుంది. ఆ తులసి మొక్కకి వాటర్ పోసి దండం పెట్టుకుని సూర్య నమస్కారం కూడా మస్ట్ అండ్ should వాళ్ళు కంపల్సరీ ఫాలో అవుతారు. సూర్య నమస్కారం చేసిన తర్వాత కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కిందకు వెళ్ళి వాళ్ళకు ఒక టీ, కాఫీ, పాలు ఇలాంటి ఏం అలవాట్లు ఉండవండి. ఒక పెరుగు కూడా వాళ్ళు తినరు. వాళ్ళకి పొక్కాళ్ళు అని ఒక ఐటెం ఉంటుంది. పొక్కాళ్ళు అంటే ఏంటంటే మన భాషలో సద్దన్నం. దాన్ని నైట్ మిగిలిపోయిన అన్నంలో వాళ్ళు వాటర్ పోస్తారనమాట. వాటర్ పోసి సాల్ట్ వేసి ఉంచేస్తారు లైట్గా మూత పెట్టేసి. అది మార్నింగ్ నైట్ నుంచి మార్నింగ్ వరకు లేకపోతే నెక్స్ట్ డే వరకు, అంటే దాన్ని ఎంత లేటుగా ఉంటే, ఎంత లేటుగా తింటే అంత టేస్ట్ పెరుగుతుంది. అంటే రేపు తినాల్సింది ఈరోజు మధ్యాహ్నం నానపెట్టేస్తే రేపు మధ్యాహ్నానికి రేపు పొద్దునకి టేస్ట్ ఉంటుందంట. సో అలా వాళ్ళు ఏం చేస్తారంటే ఆ టైప్లో అలా నానపెట్టుకున్న అన్నాన్ని ఒక ఆకుకూర ఏదో ఒకటి ఫ్రై చేసుకుంటారు దాంట్లోకి చేసుకుని ఆ గంజి అన్నం టైపు దాన్ని ఆకుకూర ఫ్రైని కలిపి మిక్స్ చేసుకుని తినేస్తారనమాట. ఇంకా ఫినిష్, ఇంకా సమస్య లేదు. ఇంకా మళ్ళీ 12:30 1కి వేడి వేడి అన్నము కూరలు అలా ఉంటే వాళ్ళ ఫుడ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఉప్పుడు బియ్యం వాడతారు. ఇంట్లో జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కువ అక్కడ. సో ప్రతి ఒక్క ఇంట్లో 20 మంది 25 మందికి తక్కువ ఉండరండి, అసలు చాలామంది ఉంటారు ఇంటి మొత్తంలో.
సింపుల్ లివింగ్, చాలా సింపుల్గా ఉంటారు. ఒక 50 ఎకరాలు 70 ఎకరాలు ఉన్న వాళ్ళకి, ఒక 5-10 వేలకు జాబ్ చేసుకునే వాళ్ళకి కూడా డిఫరెంట్ మనం అసలు వేరియేషన్ చూపించలేము. సేమ్ లైఫ్ స్టైల్ ఒకేలా ఉంటుంది. తినే పదార్థం కానీ, ఆ కట్టు బొట్టు ప్రతిదీ కూడా వేరియేషన్ అనేది అయితే అస్సలు ఉండదు వాళ్ళకి. సో అలా ఉంటారన్నమాట వాళ్ళు. సో ఇప్పుడు బియ్యం అన్నం వండుకుంటారు. ఆ గ్యాస్ మీద అయితే అంతంత కుండలు కుండలు అవ్వదు కాబట్టి అన్నం. సో వాళ్ళ అందరూ కూడా మస్ట్ అండ్ should ఏం వాడతారంటే కరెంటు పొయ్యిలు వాడతారు అక్కడ. సో ఇయ్యమంట సౌండ్ వస్తే పెద్ద పెద్ద మంటలు వచ్చేస్తాయి. సో ఆల్మోస్ట్ వాళ్ళు ఒక 15 కేజీల వరకు రైస్ కడిగి పెడతారు డైలీ కూడా. అది అంత పెద్ద పెద్ద పాత్రలు ఉంటాయి అన్నమాట. మరి అంతమంది తినాలి అంటే అంతే కదండి. నెక్స్ట్ మళ్ళీ మిగిలిన అన్నంలో నీళ్లు పోయాలి, పొక్కాడో చేయాలి. సో దాని కాబట్టి కంపల్సరీగా 15 కేజీల రైస్ అయితే వండేస్తారు. ఒక 7-8 కేజీల రైస్, 8 కేజీల రైస్ వరకు అయితే వాళ్ళు వేడిగా తినేస్తారు. మిగిలిన 6-7 కేజీలు అన్నంలో వాటర్ పోసేసి నానబెట్టేసి నెక్స్ట్ డే ఏదో టైంలో వాళ్ళు ఫ్రై ఎంచుకుని ఆకుకూరని ఆ టైప్లో తినటానికి కూడా ముందే ప్లాన్డ్గా అంత పెద్ద పెద్ద పాత్రలో చేస్తారు. ఫుడ్ తినే టైంలో కూడా వేడి వేడి అన్నంలో గుజ్జు కూర, మనలా రోటి పచ్చళ్ళు, పెరుగులు ఇలాంటివి ఏమి ఉండవండి వాళ్ళకి. చారులు పెట్టుకోవటం, ఇడ్లీలు, దోశలు ఇలాంటివి అయితే ఫుడ్ అసలు అక్కడ ఉండవు. మనం మనలాంటి వాళ్ళు వెళ్ళి అక్కడ చేసుకోవడానికి కూడా మనం ఇక్కడి నుంచి తీసుకువెళ్తే తప్ప అక్కడైతే అవేమి దొరకవు అసలు. ఇంకా ఏదన్నా టిఫిన్ వాళ్ళు చేసుకున్నారు అంటే అది రోటీ ఆర్ పూరి అంతే, ఇంకా అనదర్ థింగ్ అయితే ఉండదు అసలు అక్కడ. సో టీ సెక్షన్ కూడా బయట హోటల్స్లో జెంట్స్ ఏమైనా తాగుతారు కానీ ఇంట్లో పాలు, టీలు ఈ సెక్షన్ కూడా అసలు ఉండదు. అక్కడ ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాద ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు అంటే మహా అయితే టీ పెట్టిస్తారు. లేదు అంటే వాళ్ళకి ఇంట్లో ఎలాగంటే మనం తాంబూలం ఇవ్వటం అనమాట. ఆకులు, ఒక్క బాక్సు, సెట్టింగు, తాంబూలానికి సంబంధించి సెట్ చేసుకునే ఐటమ్స్ ప్రతి ఇంట్లో ఉంటాయి, ఉన్న వాళ్ళ ఇంట్లో లేని వాళ్ళ ఇంట్లో. అవి తాంబూలం ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళందరికీ కలిపేసి అవి చుట్టేసి అవి ఒక పెద్ద ప్లేట్లో తీసుకెళ్ళి మనం టిఫిను స్నాక్స్ అందించిన టైప్లో వాళ్ళ తాంబూలం అవి ఇస్తారనమాట. అవి వాళ్ళు కిళ్ళి వేసుకుంటారు నోట్లో, అది వాళ్ళ మర్యాద అనమాట అక్కడ ట్రెడిషనల్ అది. సో అదొక్కటే చేస్తారు తప్ప టీ కాఫీలు అనేది అసలు సమస్య లేదు అక్కడ. నెక్స్ట్ వాళ్ళ లైఫ్ స్టైల్ అయితే అలా ఉంటుంది. మనలాంటి వాళ్ళు ఎప్పుడన్నా బయటికి వెళ్ళినా చేసినా అక్కడ ఆంధ్ర వాళ్ళు అనేది చాలా తక్కువ మంది ఉంటారు. మేమున్న ఏరియాలో అయితే అస్సలు లేరు, మేము తప్ప. సో మమ్మల్ని చాలా విచిత్రంగా చూసేవాళ్ళు, ఏంటి మీరు ముసుగులు వేసుకోరేంటి, నార్మల్గా అలా తిరిగేస్తారేంటి, అదేంటి, మనదంతా డిఫరెంట్గా ఉంటుంది కదా. సో మన ఫుడ్ కానీ మా వే ఆఫ్ స్టైల్ కానీ ఇవన్నీ చూసి వాళ్ళు చాలా డౌట్గా, మేము ఎలా వాళ్ళని చూసి వింతగా ఫీల్ అయ్యేవాళ్ళమో వాళ్ళు అంతకంటే డబుల్ వింతగా మమ్మల్ని చూస్తూ క్వశ్చన్ చేసేవాళ్ళు. బట్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండేది కాబట్టి నాకు కూడా అప్పుడు జస్ట్ 14 years marriage అయిన కొత్త. సో నేను చిన్నపిల్లని కాబట్టి నాతో పాటు ఎవరో ఒకరు, మా పెద్దవాళ్ళు అయితే ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. నాకు పనులు అవి ఏమి రావు కాబట్టి ఒక్కదాన్ని నేనేం చేసుకోలేను అనే కాన్సెప్ట్తో నాతో పాటు ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు. సో వాళ్ళకు కూడా పెద్దవాళ్ళకి లాంగ్వేజ్ రాదు కాబట్టి ఏం తెలిసేది కాదు అసలు, ఏదో సైగలు మూగ సైగల్లా <laughs> చేసుకుంటూ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు. నేనైతే జస్ట్ అలా క్వైట్ అలా చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని.
ఇంకా కానీ నాకు నచ్చేది. చిన్నపిల్లనైనా సరే నాకు ఆ అట్మాస్ఫియర్ కానీ వాళ్ళ పద్ధతులు ఎందుకో బాగా నచ్చేవి. జస్ట్ అలా నవ్వుతూ కూర్చునేదాన్ని. ఈవెన్ నేను 4 ఇయర్స్ అయిపోయి ఒక వెనక్కి వచ్చేసరికి నాకు 18 ఇయర్స్ వచ్చేస్తున్నాయి. ఆ టైంకి ఫుల్ ఒరియా, అంటే మన ఇప్పుడు నేను తెలుగు ఎలా మాట్లాడుతున్నానో ఆ టైప్లో నాకు ఒరియా అనేది వచ్చేసింది కంప్లీట్గా, మస్ట్ అండ్ should. అక్కడ వాళ్ళంతా కూడా అసలు ఇదేంటి ఇలా నేర్చేసుకున్నావు అనే టైప్లో కూడా అనేవాళ్ళు. సో ఎందుకో ఎలా వచ్చిందో నాకు తెలీదు, అన్ఎక్స్పెక్టెడ్ అలా వచ్చింది. నాకు ఒక ఆవిడనైతే నేను లైఫ్లో మర్చిపోకూడదు. ఆ అమ్మాయి పేరు సంజు మొహపత్ర. సంజు మొహపత్ర అంటే ఆ అమ్మాయి ఆవిడ మా ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు చేయటం కానీ, లేకపోతే కూరగాయలు కూడా మార్కెట్లో మనకు దొరికే కూరగాయలు అక్కడేమి ఉండవండి, అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ తీసుకురావటం. వాళ్ళకి ఆవులు ఉండే అనమాట. అటు సైడ్ గేదెలు ఉండవు. ఎవరన్నా పాలు తాగాలి అనుకున్నా సరే ఒకటో రెండో ఆవులు పెట్టుకుంటారు. ఈ అమ్మాయికి ఆవులు ఉండేవి. ఆ ఆవు పాలు తీసుకుని మార్నింగ్ మనకి టీలు కాఫీలు పెరుగులు అలవాటు కాబట్టి ఆ ఆవు పాలే 1 లీటరు అలా తీసుకుని అమ్మాయి పొద్దున్నే 7కి వచ్చేది. వచ్చి ఏమన్నా మార్కెట్కి కూరగాయలు కావాలంటే మోగ సైగలు మా అమ్మ వాళ్ళు మా అత్తయ్య గారు వాళ్ళు ఎవరో చేస్తుండేవాళ్ళు. వాటిని అర్థమయ్యేమంత చూసుకుని తెస్తూ ఉండేది. సో ఆవిడతో నాకు చాలా అటాచ్మెంట్ అనమాట. ఎందుకంటే వీళ్ళ తర్వాత రావడం మానేసినా సరే నేను తనతో ఎక్కువ మాట్లాడటం వల్ల చేయటం వల్ల నాకు చాలా కోఆపరేటివ్గా ఉండేది. ఎప్పుడైనా ఈవెన్ నేను ఒక్కదాన్ని అంటే అప్పటికే ఆవిడ 50 ఇయర్స్లో ఉంది. ఈవెన్ నేను ఎప్పుడన్నా మా హస్బెండ్ ఏదైనా పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్ని ఉండాల్సిన సిచ్యువేషన్ వచ్చినా సరే తను నాకు చాలా తోడుగా ఉండేది. ఇంట్లో లాంగ్వేజ్ నేను తెలియని ప్లేస్లో అయినా సరే. సో నేను ఆవిడనైతే అస్సలు నేను లైఫ్లో మర్చిపోలేను నిజంగానే. అయితే ఒక మా ఆ రిలేషన్ అయితే ఇన్ని ఇయర్స్ అయినా సరే ఆ బాండింగ్ వాళ్ళనైతే కొన్ని కొన్ని మర్చిపోలేము మనం. వాళ్ళు కూడా ఆంధ్ర వాళ్ళు ఇలాగా పద్ధతులు వీళ్ళు ఇట్లాగా అనుకున్నట్టుగా మంచిగా ఉండేవాళ్ళు. మా హస్బెండ్ చనిపోయిన టైంలో కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేసాము. ఒకళ్ళ నెంబర్ ఎవరిదో దొరికితే వాళ్ళంతా కూడా వచ్చారు, చూసి వెళ్ళారు. అట్ the same time నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ బాగా గుర్తొస్తున్నారు. అక్కడ అసలు ఎలా మారిపోయిందో ఎలా ఉందో చూద్దాము అని చెప్పేసి వెళ్ళాలనిపించి జస్ట్ ఒక 3-4 డేస్ అయితే వెళ్ళాను. అంటే జర్నీనే 24, 26 అవర్స్ పడుతుంది. సో వెళ్ళటం రావటం పోతే జస్ట్ మధ్యలో ఒక్కరోజైతే అక్కడ ఉండి అక్కడ అన్నీ చూశాను అనమాట, ఎలా ఉంది ఏంటని. కానీ ఇన్ని ఇయర్స్కి కూడా ఆల్మోస్ట్ మేము అక్కడి నుంచి వచ్చేసి 15 ఇయర్స్ అయిపోయింది. అయినా సరే ఈ రోజుకి కూడా ఏ ఒక్క ట్రెడిషనల్ మారలేదు, ఏ ఒక్క లివింగ్ స్టైల్ మారలేదు. వాళ్ళ సాంప్రదాయం కానీ కట్టు బొట్టు కానీ జనరేషన్ బట్టి ఏది మారలా. అప్పట్లో నేను చూసినప్పుడు చిన్నపిల్లల్లా ఉన్నవాళ్ళు ఇప్పుడు మెచ్యూర్ అయ్యి పెద్దవాళ్ళు అయ్యి ఒక 20 ఇయర్స్లో 25 ఇయర్స్లో అలా ఉన్నారు. ఈవెన్ వాళ్ళు కూడా ట్రెడిషన్స్ ఫాలో అవుతూ చక్కగా మ్యారేజ్ చేసుకుని సేమ్ వాళ్ళ పేరెంట్స్ సిస్టమే ఫాలో అవుతూ పెద్దవాళ్ళవి అలానే ఉన్నారు. నిజంగా నాకు చాలా ముచ్చటగా అనిపించింది. మనమేమో జనరేషన్ ప్రకారం మారిపోతూ ఉన్నాం, ఇలా ఏంటి అలా ఏంటి అమ్మమ్మలు తాతయ్యలు అంటూ. కానీ అక్కడ కల్చర్లో వాళ్ళు మాత్రం ఆ పెద్దవాళ్ళవే ఫాలో అవుతూ అలానే ఉన్నారు. ఆ ఫుడ్ లివింగ్ స్టైల్ కానీ తినే విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా అలానే. అక్కడ ఆరోగ్యాలు కూడా చాలా బాగుంటాయి వాళ్ళకి. ఎందుకంటే మనలాగా జంక్ ఫుడ్స్ అవి వాళ్ళు చాలా తక్కువ తింటారు, అస్సలు తినరు కాబట్టి.
అండ్ చాలా స్ట్రాంగ్‌గా, గట్టిగా, సన్నగా కడ్డీలు ఉన్నట్టు ఉంటారనమాట ప్రతి ఒక్కళ్ళు కూడా. అక్కడ వాళ్ళకేంటంటే ఇంకొకటి బావగారులకి, మరుదులకి, మామగారులకి ఎదురు కూడా అవ్వకూడదు. అసలు అదే పద్ధతి ఇప్పటికీ కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారు. అప్పుడు ఫాలో అయ్యారు సరే, ఇప్పటికి కూడా అసలు ఆ సిస్టమ్ మారలేదు. <laughs> అది నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. జస్ట్ మీతో షేర్ చేసుకుందాం అనిపించి చేస్తున్నాను. Thank you.